రాజాబాబు, హైమ వీళ్ళు భీమడోలు. వీళ్ళకి పెళ్ళి ఎంతకాలం అయింది రాజాబాబు? త్రీ ఇయర్స్ అయింది. పిల్లలు పుట్టలేదని అక్కడ చాలా సార్లు ఎతికారు. అప్పుడు ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఏంటి సమస్య అన్నా అప్పుడు?
మాకు త్రీ టైమ్స్ మిస్క్యారేజ్ అయినాయండి.
అప్పుడు ప్రెగ్నెన్సీలు వస్తున్నాయి కానీ పోతున్నాయి అన్నారు అని మన దగ్గరికి వచ్చారు.
నిలబడతలేదు. అవును.
అప్పుడు వస్తే మనం ఏం చెప్పాం, క్రిముల వల్ల ఇవి రావు, వచ్చినా నిలబడవు, అదే క్రిముల్ని మనం జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తే బిడ్డని కాపాడుకోవచ్చు అని చెప్పాం. దానికి సంబంధించిన టెస్టులు చేసాం, మందులు వాడాం.
అవును.
మందులు వాడితే ఎవరు వచ్చారు? ఇదిగో పాప, హలో ఇటు చూడు, ఈ పిల్ల పుట్టింది. మందులు గట్టిగా జాగ్రత్తగా వాడుకున్నారు, ఈ పిల్ల పుట్టింది, నిలబడింది ప్రెగ్నెన్సీ, బిడ్డ కింద బయట వరకు వచ్చింది. ఏ క్రిములైతే ఆ గర్భసంచిని డ్యామేజ్ చేస్తున్నాయో, బిడ్డని డ్యామేజ్ చేస్తున్నాయో అదే క్రిములకు సంబంధించి మందులు పెట్టాం. చక్కగా బిడ్డ నిలబడింది, డెలివరీ కూడా అయిపోయింది. ఇప్పుడు మళ్ళా సేమ్ రెండో ప్రెగ్నెన్సీ కోసం ప్లాన్ చేస్తుంటే మరలా ప్రెగ్నెన్సీ వచ్చేసింది. కానీ మరలా సేమ్ ప్రాబ్లం, ఒకవేళ బిడ్డ నిలబడిద్దా లేదా, ఎందుకంటే క్రిములు అక్కడే ఉన్నాయి. మరి ఆ బిడ్డని నిలబెట్టుకోవడానికి మనం ప్రయత్నం చెయ్యాలి. అందుకనే ఈ క్రిముల గురించి తెలిసింది మనం ఒక్కరమే కాబట్టి ఈ క్రిముల పద్మవ్యూహం నుంచి బిడ్డని కాపాడుకోవడం కోసం ఇక్కడికి వచ్చారనమాట. చాలా మంది అడుగుతూ ఉంటారు, అబార్షన్లు అయిపోతున్నాయి, ప్రెగ్నెన్సీలు నిలబట్టలేదు, మాకు బిడ్డలు కనపట్టలేదు అంటా ఉంటారు. బిడ్డలు ఎలా కనపడతారు ఇక్కడ? మాకు మా దగ్గర ఆపరేషన్ థియేటర్ లేదు, డెలివరీలు లేవు. మేము చెప్తున్నాం, ప్రెగ్నెన్సీ తెప్పించడం వరకే ఇక్కడ, తెప్పించిన తర్వాత బిడ్డ ఐదో నెల వరకే ఆరో నెల వరకే నిలబెట్టే వరకే మేము ఇక్కడ ప్రయత్నం చేస్తాం. ఆ తర్వాత ఇక్కడ మన హాస్పిటల్లో డెలివరీలు లేవు, మేము డెలివరీలు చేయము. డెలివరీ చేయడానికి మీ ఊర్లోనే బోల్డ్ మంది డాక్టర్లు ఉన్నారు. ఆ పని నేనేం చేయాలి? ఆల్రెడీ నేను గవర్నమెంట్ డాక్టర్గా కొన్ని వేల డెలివరీలు చేస్తాను, కొన్ని వేల ఆపరేషన్లు చేస్తాను, ఇంకా నాకు అవసరంలా. అలా చేయడానికి బోల్డ్ మంది ఉన్నారు, వాళ్ళకి అవకాశం ఇద్దాం. ప్రెగ్నెన్సీ రప్పించడం కష్టంగా ఉంది కాబట్టి ఆ రప్పించే విషయం గురించి మనం శ్రద్ధ తీసుకుంటున్నాం. ప్రెగ్నెన్సీలు రావటం లేదు, వచ్చినా నిలబట్టం లేదు. ఆ నిలబడటానికి క్రిములు అనేది అడ్డం పడుతున్నాయి, హార్మోన్లు అనేవి వదిలేస్తున్నాయి, అందుకనే ప్రెగ్నెన్సీలు వదిలేస్తున్నాయి అని చెప్పి ఆ క్రిములకి హార్మోన్లకి సంబంధించిన మెడిసిన్ పెడుతున్నాం. ఏ డాక్టర్లు కూడా క్రిముల గురించి చెప్పట్లేదు, ఏ డాక్టర్ కూడా ఈ హార్మోన్లు పన్నెండు చెక్ చేయట్లేదు. అది సో చాలా మంది, కొంతమంది మూర్ఖులు ఉంటారు. ఇక్కడ నేను ఏడు ప్రెగ్నెన్సీ గురించి చూపిస్తాడు కానీ బిడ్డలు చూపించడని అంటాడు. నా దగ్గర ఎక్కడ ఉన్న డెలివరీ, వాళ్ళు మంచోళ్ళు కాబట్టి అక్కడ ఎక్కడో డెలివరీ అయినా కూడా ఇక్కడ వరకు వచ్చారు మళ్ళా.
ఎవరు చూపిస్తారు వచ్చి నాకు బిడ్డ పుట్టిందని చెప్తారా? చెప్పే వాళ్ళు కూడా ఉండరు. ఈ రోజులో ఏ అదేంటి పని అయిపోగానే తెప్ప తగలెట్టే వాళ్ళు ఎక్కువ. ఎవరు గుర్తుపెట్టుకునేది దేవుణ్ణి? దేవుణ్ణి గుర్తు పెట్టుకోవట్లేదు, డాక్టర్ని ఏం గుర్తుపెట్టుకుంటారు? ప్రెగ్నెన్సీ వస్తేనే వీడియోలు ఇవ్వట్లేదు. అలాంటిది ప్రెగ్నెన్సీ వచ్చిందని వీడియో ఇవ్వడమే కాకుండా ప్రెగ్నెన్సీ నిలబడటానికి ఐదు నెలలు మందులు వాడుకుని బిడ్డ నిలబడిన తర్వాత మేము అక్కడే డాక్టర్ గారి దగ్గర చూపించుకుని అక్కడే మందులు వాడుకోండి అమ్మా అని చెప్తున్నాం, అక్కడే డెలివరీ అవ్వండి అమ్మా అని చెప్తున్నాం. అక్కడ ఏదైనా ఇబ్బంది పెడితే మాకు ఫోన్ చేయండి, మేము మీకు సహకరిస్తామని చెప్తున్నాం. అది మేము చేసేది అది. కాబట్టి అట్లాగే బిడ్డను చూపిస్తే అయ్యి వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. వాళ్ళు ఏం చూపించాలి ఇక్కడ? మీకు నమ్మకం కలగడం కోసం ఆ బిడ్డను ఏడిపించాలా? నువ్వు నమ్మనోడు ఎలాగో నమ్మవు. నువ్వు నమ్ముతావు ఎవరిని? ఐవీఎఫ్ సెంటర్ని. మూడు లక్షలు పెట్టరా, రెండు లక్షలు పెట్టరా, రెండు ఐవీఎఫ్లు పోతే ఒక ఐవీఎఫ్ ఫ్రీ అనే వాళ్ళ బాగానే నమ్ముతావు. సంక్రాంతి ఆపరు, దసరా ఆపరు. ఒళ్ళు హోమం చేయించుకోవడానికి, ముడ్డు గుల్ల చేయించుకోవడానికి, డబ్బులు గుల్ల చేసుకోవడానికి నమ్ముతారు. ఇక్కడ ప్రెగ్నెన్సీలు వచ్చిన ఆయన వీడియో కూడా ఉంటది. లాస్ట్ టైం ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు ఆయన వీడియో ఉంటది. మరి వీడియో ఉంది. మరి ఒక బిడ్డను చూపించాలంటే వాళ్ళు మనల్ని గుర్తు పెట్టుకుని డెలివరీ అయిన చోటు నుంచి వచ్చి మనకు కనపడాలి. అప్పుడు మనం చూపించగలం. ఎంతమంది వస్తారు? వెయ్యి మేళ్ళు ఒరిస్తే ఒక్కరు వస్తారు. ఇది కూడా రెండోసారి ప్రెగ్నెన్సీ వచ్చింది కాబట్టి దాన్ని నిలబెట్టుకోవడానికి వాళ్ళు రావాల్సి వచ్చింది. లేకపోతే వాళ్ళైనా రావాల్సిన అవసరం ఏంది? అది పరిస్థితి. కాబట్టి అర్థం చేసుకోండి, ప్రెగ్నెన్సీలు రప్పించడము దాన్ని నిలబెట్టడం వరకే మనం చూస్తున్నాం. Doctor Y S Babu magic formula. ఈ ప్రెగ్నెన్సీ రప్పించడానికి ఎవరి వల్ల అవట్లేదు, వచ్చిన ప్రెగ్నెన్సీని నిలబెట్టడం కూడా ఎవరి వల్ల అవట్లేదు. అక్కడ కూడా ఆయన మూడు ప్రెగ్నెన్సీలు పోగొట్టుకున్నాడు, మూడు నెలల లోపల పోయినాయి. అలాంటిది మనం నిలబెట్టాం. ఆ బిడ్డను నిలబెట్టి డెలివరీ కూడా అయిపోయింది. ఈ రోజు మళ్ళా రెండో ప్రెగ్నెన్సీ కూడా వచ్చింది. ఆ బిడ్డను కూడా నిలబెట్టుకోవాలనే తాపత్రయంలో మన దగ్గరికి వచ్చారు. Doctor Y S Babu magic formula. సరే, మీరు ఏమన్నా మాట్లాడతారండి?
ముందుగా డాక్టర్ గారికి చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
నువ్వు వెళ్ళిపోలేమ్మా, నువ్వు వెళ్ళిపోలే.
అలాగే యూట్యూబ్లో చూసిన వైపు వెళ్దామని చెప్తుంది, నీ ఇష్టం నుంచి వచ్చాము. వచ్చాక అదే ఫోర్ మంత్స్ ట్రీట్మెంట్ అన్నారు. మాకు సెకండ్ మంత్లోనే కన్సీవ్ అయింది. తర్వాత ట్యాబ్లెట్స్ కోసం నేను వచ్చేవాడిని. ఫోర్ మంత్స్ తర్వాత మానేమన్నారు, కానీ నేను ఎందుకు మానలేదు. డెలివరీ అయ్యే వరకు ఎయిట్ అండ్ హాఫ్ మంత్స్ ఇక్కడే వాడాను. ఎందుకంటే అలాగే బయట పోయినాయి, అదేదో ఇక్కడే నమ్ముదాం, ఎక్కడైనా డబ్బులు ఖర్చు పెట్టాలి, అదేదో ఇక్కడ ఖర్చు పెడదామని ఫిక్స్ అయ్యి అనుకున్నాను. లాస్ట్ వరకు డెలివరీ అయ్యే వరకు ఇక్కడే వాడాను. మళ్ళీ కన్సీవ్ అయింది, అక్కడెక్కడ వాడు చూపించి నాకు ఇష్టం లేదు. ఎందుకంటే నేను గుడ్డిగా నమ్మాను సార్ని. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుద్దని ఫుల్ బిలీవ్ చేశాను నేను. ఒకవేళ ఫ్యూచర్లో తాడైనా ఇక్కడికే వస్తాను. Okay, thanks.
అంతే, అరడజన్ కనాల్సిందే.
అది మనం చెప్పేది. చాలా మంది లేట్ పర్సన్స్, కొంతమంది the worst persons, కొంతమంది కామెంట్లు పెడతారు, ప్రెగ్నెన్సీలు వచ్చినట్టు చూపిస్తున్నారు కానీ ప్రెగ్నెన్సీలు వచ్చినట్టు చూపిస్తున్నారు కానీ బిడ్డలు చూపించట్లేదు ఏంటని. బిడ్డల్ని ఎట్లా చూపిస్తానయ్యా నేను, డెలివరీలే లేవంటే నా దగ్గర. అది చూపించాలంటే వాళ్ళు గుర్తుపెట్టుకుని రావాలి మన దగ్గరికి. ఇక అట్లాగే ఆయన కూడా మూడు అబార్షన్ అయినాయి డాక్టర్ గారు, మాకు ఎందుకైనా అర్థం కావట్లేదు, వస్తున్నాయి పోతున్నాయి వస్తున్నాయి పోతున్నాయి అంటే ఇక్కడ కూడా ఈ పురుగు కానీ ఉంటే మనకి బిడ్డ అనేది రాదు. ఈ బిడ్డని రానీకోకుండా పురుగు బిడ్డని తొలిసేస్తుంది. మూడు నెలలకే పొడిసేసిందంటే అబార్షన్. మరి ఐదు నెలలకి తొమ్మిది నెలలకైనా పొడిసేసిన కడుపులోనే చచ్చిపోతాయి పిండాలు. ఇంకా బిడ్డ బయటకు వచ్చినా కూడా ఒక్కొక్కసారి పురుగులు లోపలే పొడిసేసి ఉంటే గుండెల్లో హోలనో, ఊపిరితిత్తుల్లో డాగనో, బ్రెయిన్లో వాపనో, బిడ్డ పుట్టాకైనా ఆరు నెలలకైనా సంవత్సరానికైనా చనిపోయే ప్రమాదం ఉంటది. అందుకే ఈ పురుగుల నుంచి బిడ్డని కాపాడుకోవాలని కొన్ని రకాల టెస్టులన్నీ చేశాం. Doctor Y S Babu magic test యాభై రెండు రకాల టెస్టులు చేశాం. దానికి కొంతమంది కామెంట్లు పెడతారు యాభై రెండు టెస్టులు ఉంటాయా అని. ఏ యాభై రెండు టెస్టులు ఉండవా? యూరిన్ టెస్ట్ అయితేనే పది వస్తున్నాయి, మోషన్ టెస్ట్ అయితేనే పది వస్తాయి. అలా లెక్కలేస్తే కొన్ని లక్షల టెస్టులు ఉన్నాయి మనకి. అందుట్లో చేసేది మన ఆఫ్టర్ ఆల్ యాభై రెండు టెస్టులు. ఇందుట్లో మీరు ఇంతకు ముందు చేయించుకునే టెస్టులు ఎక్కడా ఉండవు. హెచ్ఐవి టెస్టులు, హెచ్బిఎస్ఎస్ టెస్టులు, బ్లడ్ గ్రూపులు ఇట్లాంటివి ఏమి ఉండవు దీంట్లో. ఇది క్రిములకు సంబంధించిన టెస్టులు, బయట డాక్టర్లు చేయట్లేదు, అవి మాత్రమే మనం చేస్తున్నాం. బయట ఎవరు ఈ క్రిముల గురించి చెప్పట్లేదు. కానీ వ్యవసాయంలో మనం చూస్తున్నాం, మొక్క రాకపోవడానికి, విత్తనం నాశనం అవడానికి, భూమి నాశనం అవడానికి పురుగు కారణం. ఒకవేళ బిడ్డ వచ్చినా అది నాశనం అవడానికి కూడా పురుగు కారణం అవుద్ది అనే ఉద్దేశంతో మనం ఈ క్రిములకు సంబంధించిన టెస్టులు చేస్తున్నాం. ఎలాగైతే మలేరియాలు, టైఫాయిడ్లు, డెంగ్యూలు, కరోనాలు, స్వైన్ ఫ్లూలు మనల్ని వచ్చి మన ప్రాణాలనే చంపేస్తున్నాయి, మనల్నే చంపేస్తున్నాయి. అలాంటప్పుడు లోపల ఉన్న పిండాన్ని కూడా తినేస్తాయి అని చెప్పి ఆ క్రిములకు టెస్ట్ చేసి వాటికి మందులు ఇచ్చి బిడ్డని కాపాడుతున్నాం. ఆ విధంగానే ఆ బిడ్డని నిలబెట్టాం. ఆరు అబార్షన్ అయిన వాళ్ళు, తొమ్మిది అబార్షన్ అయిన వాళ్ళకు కూడా మనం టాబ్లెట్ల ద్వారా, జస్ట్ టాబ్లెట్ల ద్వారా, ఇంజక్షన్ల ద్వారా ప్రెగ్నెన్సీని నిలబెట్టాం. ఆ క్రిముల నుంచి బిడ్డని కాపాడటం, నిలబెట్టాం. పొలంలో ఉన్న ఆ చీడా పీడాన్ని తొలగిస్తే పైరు నిలబడుతుంది, పంట చేతికి వస్తుంది. ఆ చీడా పీడాన్ని తొలగించడానికి ఎలాగైతే అక్కడ మందులు జల్లుకుంటామో ఇక్కడ కూడా మనం కొన్ని మందులు వాడుకోవాలి, లేకపోతే బిడ్డ దక్కదు. అలాగా మనం ఫస్ట్ టైం చేసి ఆయన బిడ్డని నిలబెట్టాం, ఆయన చేతిలో పెట్టాం కాబట్టి ఆ నమ్మకంతో, ఆ కృతజ్ఞతతో మరలా మనల్ని గుర్తుపెట్టుకుని మరలా వచ్చారు. వీళ్ళకి ప్రెగ్నెన్సీలు రావడంలో ఇబ్బంది లేదు, ఆటోమేటిక్గా అయ్యే వస్తాయి, మనం రప్పించక్కర్లా. నిలబెట్టడంలోనే వీళ్ళకి సహకారం కావాలి. తరచూ ఎందుకు అబార్షన్లు అవుతున్నాయి అనేది చాలా మందికి అర్థం కాదు. ఎందుకంటే బయట అంతా ఏం చెప్తున్నారు, అబార్షన్ అయిందంటే నువ్వు తుమ్మావు, దగ్గావు, ట్రావెల్ చేసావు, పోయింది, మా దగ్గర బెడ్ రెస్ట్ తీసుకుంటే బాగుండేది అంటారు. బెడ్ రెస్ట్ తీసుకుంటే ఆగుతాయా?
నువ్వు మంచం మీద పడుకున్నా, మంచం మీదే ఒకటి రెండు కానిచ్చినా కూడా అబార్షన్లు అయిపోతున్నాయి. వీళ్ళందరూ బెడ్ రెస్ట్ తీసుకోకేనా ప్రెగ్నెన్సీ నిలబట్టలేదు? ఎంతో మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ లేడీస్ ఉంటున్నారు. పొద్దున్నే లేస్తే ఆఫీసులకి వెళ్ళాలి, బస్సు ఎక్కి, ట్రైన్ ఎక్కి, ఆటోలు ఎక్కి వెళ్తూనే ఉన్నారు. తొమ్మిది నెలలు తిరుగుతూనే ఉన్నారు, కంటూనే ఉన్నారు. మరి వాళ్ళకెందుకు పోవట్లా? మనకెందుకు పోయింది? వాళ్ళకి ఎందుకు పోలేదంటే వాళ్ళకి పురుగు లేదు. మనకి పురుగు వచ్చింది, మన బిడ్డని నాశనం చేస్తుంది. అందుకనే మనం పురుగుని తొలగించుకోవాలి, అంతేగాని ట్రావెలింగ్ చేయడం కాదు. చావాలని రాసి ఉంటే రోడ్డు మీదకి వెళ్ళి యాక్సిడెంట్ అయ్యే చావక్కర్లా. ఇంట్లో కూర్చున్నా, మంచం మీదే కూర్చున్నా ప్యానోడు చచ్చిపోవచ్చు, ప్యానోటో మర్చిపోయినా గుండె ఆగి చచ్చిపోవచ్చు. ఇది క్రిమి. ఈ క్రిమి నువ్వు మంచం మీదే పడుకున్నా, డాక్టర్ గారు ఒళ్ళో పడుకున్నా కూడా క్రిమి నీటి ద్వారా, గాలి ద్వారా, ఆహారం ద్వారా లోపలికి వెళ్ళిందంటే లోపల బిడ్డ హార్ట్ బీట్ ఆపేస్తుంది, బిడ్డని చంపేస్తుంది. ఆఖరికి నువ్వు డాక్టర్ అయినా కూడా నీకు అబార్షన్ అవ్వచ్చు. క్రిమి ఏ కరోనా వచ్చి డాక్టర్లు చచ్చిపోలేదా? ఇది అంతే. హాస్పిటల్లో రెస్ట్ తీసుకుంటే బతికేశారా? ఇది రెస్ట్ తో సంబంధం లేదు. క్రిమి క్రిమి లేకపోతే చాలు నీ బిడ్డ నిలబడుతుంది. క్రిమి నుంచి కాపాడితే చాలు నీ బిడ్డ నిలబడుతుంది. క్రిమిని నువ్వు పట్టించుకోకుండా క్రిమికి బలి చేస్తే నీ బిడ్డ ఆగదు. నువ్వు రెస్ట్ తీసుకున్నా ఆగదు, నువ్వు మంచం మీదే పడుకున్నా ఆగదు, నువ్వు ఒకటి రెండు మంచం మీద చేసినా ఆగదు. అది మనం చెప్తున్నాం. చాలా మంది అబార్షన్లు అవుతున్నాయి అంటే గర్భసంచి లూజ్ అవుతుందని లోపల కుట్లేసేస్తారు. ముప్పై వేలు తీసుకుని కుట్లేస్తారు, గట్టి కుట్లేస్తారు లోపల. గర్భసంచి లూజ్ అంట. ఎందుకు లూజు? ట్విన్స్ కూడా కనగలిగే గర్భసంచి ఉంటది. ట్విన్స్ ఇద్దరు పిల్లలు కూడా కంటున్నారు. ట్విన్స్ మూడు ప్లస్ మూడు ఆరు కేజీలు కనగలిగే గర్భసంచి మూడో నెల లోపల ముప్పై గ్రాములు కూడా ఉండదు బిడ్డ. ముప్పై గ్రాములు కూడా ఉండదు బిడ్డ. మరి బిడ్డని ఎందుకు నిలబెట్టలేకపోయింది? ఎందుకనంటే క్రిమి ఉంది. నువ్వు కుట్లేస్తే ఉపయోగం ఏంటి? నువ్వు కుట్లేసిన స్కానింగ్ తీసి మూడో నెలలోనే బిడ్డ చచ్చిపోయింది, హార్ట్ బీట్ ఆగిపోయింది అని చెప్తున్నావు. ఎందుకు చచ్చిపోయింది? నువ్వు గట్టిగా కుట్లేసావుగా ముప్పై వేలు తీసుకుని, మరి ఎందుకు ఆగిపోయింది? ఎందుకు ఆగిపోయిందంటే క్రిమిది. క్రిమి అనేది ఇందాకే చెప్పాం, మనం నీటి ద్వారా వెళ్ళొచ్చు, గాలి ద్వారా వెళ్ళొచ్చు, ఆహారం ద్వారా వెళ్ళొచ్చు. కింద నుంచి వెళ్ళాలా? నోటి గుండా వెళ్ళిపోకూడదా లోపలికి? గాలి ద్వారా ముక్కు గుండా వెళ్ళిపోకూడదా లోపలికి? వెళ్ళిపోద్ది, బిడ్డని చంపేస్తుంది. చచ్చిన పిండాన్ని నువ్వు కడుపులో ఉంచుకుంటే తల్లి ప్రాణానికి ప్రమాదం కాబట్టి నువ్వు వేసిన కుట్లు నువ్వే కట్ చేసి నీ పిండాన్ని నువ్వు బయటికి పంపించాలి, అబార్షన్ చేసి. లేకపోతే తల్లి ప్రాణానికి కూడా ప్రమాదం. ఇప్పుడు అర్థమైంది ఇది క్రిమి. బెడ్ రెస్ట్లు తీసుకోకపోవడం వల్ల కాదు. బెడ్ రెస్ట్లు తీసుకుంటామనంటే ఆగుద్దా?
ఆగదు. ఎంతో మంది హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి కూడా హాస్పిటల్లో ఉండి కూడా అబార్షన్లు అయిపోతున్నాయి. ఎందుకనంటే అది క్రిమిని గుర్తించకపోవడం వల్ల వచ్చిన సమస్య. నువ్వు క్రిమి లేకపోతే నువ్వు పని నువ్వు చేసుకున్న గెంతినా దుమికినా ఎక్కడికి పోదు, బిడ్డ అక్కడే ఉండదు. క్రిముల తుఫాను లోపల జరుగుతుంటే నువ్వు బెడ్ రెస్ట్ తీసుకున్న మంచం దిగపోయినా కూడా లోపల బిడ్డ ఆగదు, తుఫాన్లో కొట్టుకొచ్చి బయటకు వచ్చేస్తుంది. అది చెప్పేది. సో అదే విషయాన్ని మనం గుర్తించాము. మొట్టమొదటిసారిగా ఆయనకి మూడు నెలలు వరుసగా మూడో నెలలో పోతున్న ప్రెగ్నెన్సీని మనం ఆపి నిలబెట్టాం బిడ్డని. ఇప్పుడు అదే విషయం ఆయన గుర్తొచ్చి ఇప్పుడు మళ్ళా రెండో బిడ్డకు కూడా మన దగ్గరికి వచ్చారు మందులు వాడుకోవడానికి. ఆ బిడ్డను కూడా ఈ క్రిముల నుంచి రక్షించడానికి ప్రయత్నిస్తాం. ఇప్పుడు కూడా ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చింది. అక్కడ డాక్టర్ గారు చెప్పారు పాజిటివ్ వచ్చిందని. సరే మేడం, ఈ బిడ్డని కాపాడుకోవడం ఇంకా అక్కడే సాధ్యం నాకు, అక్కడికి వెళ్ళిపోతానని ఇక్కడికి వచ్చేసారు. సో ఫస్ట్ బిడ్డ కూడా మనం చూసాం, నిలబడింది, ఇప్పుడు బయటకు వచ్చింది. ఆవిడకి ముందు మూడు అబార్షన్లు అయినాయి ఆ బిడ్డకు ముందు. సో మన క్రిముల మందులు వాడితే రెండో ప్రెగ్నెన్సీ ఆటోమేటిక్ గా వచ్చేస్తుంది. కానీ ఫస్ట్ ఒక ప్రెగ్నెన్సీ వస్తే చాలు, నెక్స్ట్ ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది ఏం వాడకుండానే. కానీ నిలబెట్టడానికి మాత్రం వాడాల్సిందే, నిలబెట్టడానికి మాత్రం మన మందులు కావాల్సిందే, లేకపోతే కష్టం. నిలబెట్టడానికి మాత్రం మనం ప్రయత్నించి సపోర్ట్ చేయాలి. ఎందుకంటే ఈ క్రిముల నుంచి గర్భసంచి తప్పించుకోవచ్చు కానీ బిడ్డ తప్పించుకోలేకపోవచ్చు. అందుకే బిడ్డకు కూడా రక్షణ కంచిలాగా కొన్ని మందుల్ని ఇచ్చి మనం రక్షించాలి. అదే మనం చేస్తాం ఇప్పుడు. సో దాన్ని మందులు తీసుకెళ్ళడానికే వచ్చారు. ఎందుకంటే ఒక్కసారి మన దగ్గరికి వచ్చి లాభం పొందారు కాబట్టి ఆయన అర్థమైంది, ఇంకెక్కడా లాభం లేదు, ఏ దేశం తిరిగినా అవకాశం లేదు, ఆ డాక్టర్ గారి దగ్గరికి వెళ్దామని మళ్ళీ చక్కగా రాజాబాబు హైమ ఇద్దరు మన దగ్గరికి వచ్చారు. వాళ్ళకి అభినందనలు. సంతానం అనేది ఒకరు ఇచ్చేది కాదు, మీరు తెచ్చుకునేది. అందువల్లే దేవుడైనా నేనైనా ఈ గురుదేవుడు వైద్యుడైనా మీకు దారి చూపించగలం, కానీ ఆ దారిలో మీరు నడవాలి. ఆ దారిలో పట్టుదలగా ఓర్పుగా నీ బిడ్డ చేతికి వచ్చే వరకు నిలబడాలి. అది ఆయన చేశాడు, నమ్మాడు, తెచ్చుకోగలిగాడు బిడ్డని. ఇవాళ తెచ్చుకోవడమే కాకుండా మళ్ళా వచ్చిన ప్రెగ్నెన్సీ కూడా నిలబెట్టుకోవడం ఇక్కడే సాధ్యమైద్దని నమ్మారు, మళ్ళా వచ్చారు. నమ్మి పొందటమే కాకుండా మీలాంటి వాళ్ళకి తెలియజేయాలని ముందుకొచ్చి కూడా వీడియో ఇచ్చాడు. ఇది ఇంకా గొప్ప విషయం. ఆయన లాభం పొందటమే కాకుండా దేవుడు నాకు లాభం చేశాడు, మీరు కూడా ఇట్లాగే బిడ్డ పోగొట్టుకుంటే భయపడకండి, బాధపడకండి, ఇదిగో ఇక్కడ ఒక మార్గం ఉంది అని చెప్పి పది మందికి దారి చూపించడానికి ముందుకొచ్చి వీడియో ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. రాజాబాబుకి మనం గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేయాలి. ఓకే, ఆల్ the best అయ్యా. శీఘ్రమేవ అరవై జన్మ ప్రాప్తిరస్తు.